Hi hello everyone, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈరోజు ఏంటంటే సరదాగా బయట అయితే మనకి క్లారిటీ అనేది బాగుంటుందని చెప్పి మేడ మీదకి వచ్చేసాను అనమాట. సో మెట్ల పైన కూర్చొని అయితే మాట్లాడుతున్నాను. బ్యాక్గ్రౌండ్ ఏంటి అలా ఉందని ఏం అనుకోవద్దు, సరేనా? ఇంకేంటి విశేషాలు? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? సో ఈరోజు నేను kakinada షాపింగ్కి వెళ్ళాను అనమాట. మన kakinadaలో CMR shopping mall ఉంది కదా, సో అక్కడ షాపింగ్కి వెళ్ళాను. సో ఎందుకు ఏంటి అనేది మీకు వీడియోలోనే చెప్తాను. తమిళలో చూస్తారు కదా, ఇంక నేను చెప్పక్కర్లేదులేండి. సో CMR shopping మాల్లో చేసిన షాపింగ్ అనమాట. సో మీకు యూజ్ అవుతుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది యూజ్ అవుతుందని చెప్పి నేనైతే షేర్ చేయడానికి వచ్చాను. ఏంటి ప్రమీల ఎప్పుడు చూసినా ఏదోటి కొన్నాను షాపింగ్కి వెళ్ళాను అని చెప్తుందని అనుకుంటున్నారా? సో మీకు బోర్ కొట్టకూడదు కదా, సో kakinada కబుర్లు కూడా ఎక్కువ ఉండాలి మన ఛానల్లో, కాబట్టి ప్రతిదీ మీతో షేర్ చేస్తాను. సో ఇది కూడా CMR అదే బ్యాగే. నేను ఫస్ట్ తీసుకున్నది ఏంటి అంటే రెయిన్ డ్రెస్ అనమాట. సో రెయిన్ సీజన్ మనకి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనకి బయటికి వెళ్తే తడిచిపోకుండా ఇది చాలా చాలా యూజ్ అవుతుంది కదా, యూస్ఫుల్ అని ఇది తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఒక డిజైనింగ్ అనేది కనిపిస్తుంది. ఇది లైట్ పింక్ అనమాట, and bubbles drops type designing. ఇక్కడ పూర్తిగా మనకి ఒక జిప్ వస్తుంది, ఇంకా బటన్స్ వస్తుంది. ఇది కామన్ కదా క్యాప్ అనేది. ఇది లేడీస్ జెంట్స్ కూడా ఇద్దరు కూడా యూజ్ చేసుకునేలా ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఏమైనా బ్యాగ్స్ తగిలించుకున్నప్పుడు అవి కూడా తడవకుండా ప్రొటెక్షన్ లాగా దానికి కూడా కవరింగ్ ఉందన్నమాట. అంటే మన లగేజ్ ఏదైనా కూడా తడవకుండా అనమాట. సో క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 299, అంటే ఇంకా 300 రూపీస్ అనమాట. ఇంకా డిస్కౌంట్ అయితే ఏం లేదు, అంటే డిస్కౌంట్లోనే మనకి 299. ఇది యాక్చువల్లీ 380 రూపీస్ అయితే మనకి 299కి అయితే వచ్చిందనమాట. సో ఇది నేను యాక్చువల్లీ రెండు తీసుకున్నా. ఒకటేమో పర్పుల్ బ్లూ లాగా వస్తుంది అనమాట, అది బుజ్జి తీసుకున్నారు, ఇది నేను తీసుకున్నా, రెండు తీసుకున్నా. అండ్ ఇంకొక రెయిన్ డ్రెస్ కూడా తీసుకున్నా. పిల్లలకి సంబంధించి కూడా రెయిన్ డ్రెస్సెస్ బాగున్నాయి, క్వాలిటీ బాగుందన్నమాట. ఓకే, then ఇదొకటి, ఇది మల్టీ కలర్ లాగా బాక్సెస్ లాగా ఉందన్నమాట. ఇది కూడా ఏంటంటే చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది అండ్ ప్రొటెక్టివ్గా, అంటే అస్సలు తడకుండా అనమాట. ఓకే, then back side వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది ఇక్కడ మనకి బటన్స్ ఉంటాయి. ఇది కూడా పిల్లలకి స్కూల్ బ్యాగ్ అనేది ఉంటుంది కదా, ఆ బ్యాగ్ కూడా వాళ్ళు తగిలించుకుని నడిచేటప్పుడు బ్యాగ్ కూడా తడవకుండా ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ప్రొటెక్షన్ కింద ఇచ్చారు. Then దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ అనమాట. ఇది కూడా 300 అనమాట, 299. ఇది ఒకటి, ఇది మా బాబుకి తీసుకున్నా అనమాట. Then ఇంకొకటి వచ్చేసి ప్రైజ్ బర్త్డే వస్తుంది. సో బర్త్డే కోసమని నేను షాపింగ్ చేశాను యాక్చువల్లీ. సో షాపింగ్కి వెళ్ళినప్పుడు మనకి యూస్ఫుల్ అనిపించింది ఏదైనా ఉంటే మనం ఆబ్వియస్లీ తీసుకుంటాం కదా, అలాగే తీసుకున్నాను అనమాట రెయిన్ డ్రెస్సెస్. Then next వచ్చేసి ఇది మీరు వీడియోలో చూసారు కదా ఆల్రెడీ. సో తను ఏమేమి వేసుకుంది అని వేసుకున్న వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తానండి మీకోసం. Then ఇది ఒకటి డ్రెస్ అనమాట. దీన్ని ఏమంటారు యాక్చువల్లీ గుర్తులేదు, మర్చిపోయాను. సిసేంద్రి డ్రెస్ అంటారు కదా, సిసింద్రి మూవీ అప్పటి నుంచి సిసింద్రి డ్రెస్ అని నాకు తెలిసిన వాడు మీతో చెప్పాను, మీరు ఏమనుకోద్దు. ఓకే, సో ఈ డ్రెస్ అనేది ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ప్రైజీకి ఫుల్ జీన్ వచ్చేసి ఇలా బాడీ కవరింగ్ వచ్చిందనమాట. సో ఇది బ్యాక్ వచ్చేసి 2 పాకెట్స్ వస్తుంది, బ్లూ జీన్ టైపు. అండ్ ఇక్కడ మనకి హోల్డింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. Then అలాగే ఇక్కడ చూడండి సైడ్స్ కూడా మనకి బటన్స్ వచ్చాయి, అంటే పిల్లలు కంఫర్ట్గా వేసుకోవడానికి అనమాట, వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా బాగుంది. Then next వచ్చేసి దీని లోపలికి టీ షర్ట్స్ అనమాట. కుదిరితే మీకు సైడ్ పిక్స్ పెడతాను. ఓకే, సో ఇది చూసారు కదా, ఎల్లో అంటే దీని మీదకి బ్లూ మీదకి ఈ లెమన్ ఎల్లో తీసుకున్నా, చాలా బాగుంది. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఇది లెమన్ ఎల్లో అనమాట. సో ఇది then sorry దీని ప్రైస్ వచ్చేసి 750 అనమాట. ఆఫర్లో 750. ఇది ఒక్కటి వచ్చేసి. అండ్ టీ షర్ట్స్ వచ్చేసి 100 రూపీస్ పడింది అనమాట. ఇది కూడా ఆఫరే. సో టీ షర్ట్స్ నేను సెపరేట్గా సెలెక్ట్ చేసుకున్నా. ఈ 2 టీ షర్ట్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నా అనమాట. అంటే 1+1 ఆఫర్. చూడండి ఇక్కడ 199 అని ఉంది కదా, సో రెండు కలిపి 200 టీ షర్ట్స్ అనమాట. సో ఇవి ఒకటి. Then అసలు డ్రెస్ ఏంటంటే ఫ్రాక్ తెద్దామని వెళ్తే ఇది ఎలా ఉంటుంది అనేసి ఇది సెలెక్ట్ చేసేసాము. ఫిక్స్ అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ ఫ్రాక్ కావాలంది మా అమ్మాయి. సో ఫ్రాక్ కోసం అని చెప్పి తీసుకున్నాను. చూడండి ఎంత బాక్స్ ఉందో. సో ఫ్రాక్స్ అంటే ఆబ్వియస్లీ ఫ్రాక్ అంటే ఫ్రాక్ కూడా కాదు, ఇది కోట్ మోడల్ వచ్చిందనమాట. ఇది కోట్ పైన. సో ఆర్గంజా టైపు ఉంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంది డ్రెస్ అనేది, చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మీకు డిజైన్ చూసారు కదా, గోల్డ్ కలర్లో. ఇది వచ్చేసి మెరూన్లా ఉందన్నమాట, కొంచెం కాఫీ కలర్లా ఉంది, అంటే కాఫీ పౌడర్ ఉంటుంది కదా కలర్, సో అదనమాట. డిఫరెంట్ ఉంది. యాక్చువల్లీ ఇదైతే నాకు ఫస్ట్ నచ్చలేదు, బట్ ప్రైజ్కి బుజ్జికి బాగా నచ్చిందనమాట. సో అండ్ ఫైనల్లీ ఇది చాలా పఫీగా ఉంది చూడండి, కిందన చాలా పఫీగా ఉంది. అండ్ కిందంతా కూడా ఏంటంటే పింక్ పైన గోల్డ్ కలర్ బుటీస్ లాగా, అండ్ కింద మళ్ళీ ఇది డబల్ షేడ్ లాగా వచ్చిందనమాట. ఈ కలర్ వచ్చేసి ఈ డిజైన్ అంతా ఇలా వచ్చింది. అండ్ బాడీ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ చాలా బాగుంది. ఇక్కడ చూస్తే ఇది కూడా స్ట్రాంగ్గా ఉంది స్టిచ్చింగ్ అనమాట. బ్యాక్ వచ్చేసి జిప్ వచ్చింది. అండ్ దీనికి వేస్తే బుట్టలా ఉందన్నమాట. ఫొటోస్ షేర్ చేస్తాను, ఎందుకంటే లేయర్స్ చూడండి, ఇక్కడ నెట్ రఫుల్స్ నెట్ ఇచ్చారు. Then next మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ క్లాత్ నెట్టెడ్ క్లాత్ అటాచ్ చేసి satin cloth type stiff cloth ఒకటి, అండ్ ఇక్కడ can can ఒకటి ఉంది. దీనివల్ల బాగా పఫీగా ఉంది, చాలా స్టిఫ్గా ఉందన్నమాట. సో ఇది ఏమాత్రం పిల్లలకి ఇరిటేషన్ తెప్పించకుండా నీట్గా కవరింగ్ అయితే బాగుంది. అండ్ ఇక్కడ కాటన్ ఒకటి వచ్చేసి ఇది ఉంది, లోపల వచ్చేసి ప్యూర్ కాటన్ చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. సో ఇన్ని లేయర్స్ అయితే ఉన్నాయి దీనికి. ఫైనల్లీ దీనికి ఇలా వస్తుంది కోట్ అనేది దీనిపైన. సో ఇలా వస్తుంది అనమాట. వేస్తే మట్టుకు చాలా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్. ఇది డిస్కౌంట్స్ ఏం లేవు, మీరు ట్యాగ్ చూడొచ్చు, 2000 రూపీస్ అనమాట. ఇది నేను CMR shopping మాల్లో చేసిన షాపింగ్ అయితే మీకు షేర్ చేసేసాను. సో బర్త్డే కాబట్టి నాకు ఒక పిచ్చి ఉంటుంది అనమాట. నేను అంటే బర్త్డేస్కి కానీ మనం ఏంటంటే మంచిగా కొనుక్కున్నామంటే మన బర్త్డేస్కో లేదంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్కో మాత్రమే హెవీగా తీసుకుంటూ ఉంటాం మనకి సంబంధించి. అందుకే నేను కొంచెం పార్టీ వేర్ ఎక్కువగా హెవీగా ఉండేవి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను. బట్ ఇదైతే నా సెలెక్షన్ అయితే కాదు, అంటే నేను చూపించిందే కానీ నేను ఫిక్స్ అవ్వలేదు, కానీ బుజ్జి ప్రైజ్ ఫిక్స్ అయ్యారనమాట దీనికి. సో అందుకే ఇది తీసుకున్నారు. ఇది 2000 ప్లస్ అది వచ్చేసి రెండింటికి కలిపి 1000 అయింది. సో ఇలా టోటల్గా తన డ్రెస్కి వచ్చేసి 3000 అయిందనమాట. సో బర్త్డే వ్లాగ్ను కూడా త్వరలో మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much for supporting me. And మాటల్లో చెప్పలేను అనమాట. నాకు వచ్చే వ్యూస్ తక్కువ అయినా కానీ వాళ్ళు కూడా నా వీడియోస్ని చూస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళకంటే ఇంకా ఎవ్రీడే మన ఛానల్ పెద్దగా అవ్వాలి, మన ఛానల్లో మెంబర్స్ అందరూ ఎక్కువ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో Kakinada అమ్మాయిని సపోర్ట్ చేస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఎక్కువ విసిగించను కానీ వీలైనంత వరకు మీకు ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, యూస్ఫుల్ వీడియోస్ కానివ్వండి, హౌస్ టిప్స్ కానివ్వండి, అదే యూస్ఫుల్ టిప్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఏది ఉంటే అది kakinadaకి సంబంధించి నాకు సంబంధించి మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. So thanks for watching and keep watching my channel. Dresses ఎలా ఉన్నాయి, మీకు ఏది నచ్చింది అండ్ క్వాలిటీ బాగుందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So thanks for watching and keep watching my channel. Keep smiling. Bye bye.